అందరికీ నమస్కారం అండి. నేను మీ Karem Vinay Prakash. పాస్టర్ ప్రవీణ్ పగడాలకు సంబంధించి ఇష్యూ జరుగుతూ ఉంది చాలా రోజులు బట్టి. ఈ రోజు వరకు సుమారు 14 రోజులు అయింది. ఈ రోజు వరకు దానికి సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్ట్ అన్నది ఇంకా రాలేదు. రేపు వస్తుందా, రేపు వస్తుంది, రేపు వస్తుంది, రేపు వస్తుంది అంటున్నారు. ఇది అందరికీ తెలిసినట్టే, ఇది హత్య, యాక్సిడెంటా లేకపోతే ఇంకోటా అన్నది తేలవలసి ఉన్నది. అది పోలీసు వారు చెప్తారు. ఇది ఇలా ఉండగా మత బోధకుడు ka paul గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో PIL ఒకటి వేశారు. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ ఒకటి వేశారు. దీనికి సంబంధించి నిజానిజాలు బయటికి రావాలి, అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతున్నది అని బయటికి తీసుకురావాలి అంటూ ఆయన PIL వేయటం జరిగింది. దానికి నెంబర్ అయ్యింది. దాన్ని వచ్చే బుధవారానికి వాయిదా వేసినట్టు తెలిసింది. ఏది ఏమైనా ka paul అన్న వ్యక్తి ప్రపంచంలో సుమారు 200 దేశాల ప్రధానులతోని, ప్రెసిడెంట్లతో పాటు ఆయన ప్రార్థనలు చేసి ప్రపంచ శాంతి దూతగా ఆయన వెలుగొందాడు. అలాంటి వ్యక్తిని ఒక పిచ్చివాడిగా, మతిస్థిమితం లేనివాడిగా, ఒక అల్లరి వ్యక్తిగా క్రియేట్ చేసింది ఎవరు? మనందరికీ తెలుసు. మరొక మత బోధకుడు అనిల్ కుమార్ కోసం గతంలో ఉన్న దివంగత ఒక ముఖ్యమంత్రి ఈయన్ని టార్గెట్ చేస్తూ, కేఏ పాల్ని టార్గెట్ చేస్తూ అనేక రకాలుగా ఈయన్ని ఇబ్బందులు పెడుతూ ఈయన్ని ఒక జోకర్గా క్రియేట్ చేశారు. దానికి కొన్ని మీడియా సంస్థలు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. సరే, అలాగా ఉంచితే అసలు ఇప్పుడు జరుగుతున్న ప్రతి ఒక్క ఇష్యూ, అంటే steel plant, Visakhapatnam steel plant అమ్మకానికి సంబంధించిన విషయంలో కూడా డాక్టర్ ka paul గారు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆయన స్వయంగా వాదించి ఆర్డర్స్ తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని కొంతవరకు బ్రేక్ చేయడం జరిగింది. ఇలా ఎక్కడ ఎలాంటి ఇష్యూ జరిగినా నేనున్నాను అంటూ, అంటే ఈయన ఒక మతానికో కులానికో జాతికో సంబంధం లేకుండా ప్రతి చోట కూడా నేనున్నాను అంటూ ఆయన బయటకు వచ్చి నిలబడి ఆయన కోర్టులో కేసులు వేస్తూ సమాజానికి ఉపయోగపడుతూ ఉన్నాడు. ఇప్పుడు కూడా పాస్టర్ ప్రవీణ్ పగడాలకు సంబంధించిన నిజానిజాలు బయటికి రావడం కోసం ఆయన పోస్ట్ మార్టం జరుగుతున్న ఆ సమయం నుండి ఈ రోజు వరకు ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెట్టడమే కాక అసలు ప్రతి ఒక్క విషయాన్ని ప్రజల ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఆ క్రమంలోనే ఈవేళ హైకోర్టులో ఆయన PIL వేయటం జరిగింది. సరే, ఆయన స్వయంగా వాదించుకుంటారు కాబట్టి సీజే గారు, చీఫ్ జస్టిస్ గారు సెలవులో ఉండడం వల్ల వచ్చే వారానికి అది వాయిదా పడినట్టు తెలిసింది. చూద్దాం కోర్టు వారు ఎలాంటి ఆర్డర్ దీని మీద ఇస్తారు, ఈ లోపుగా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమొస్తుంది అన్నది కూడా మనం అందరూ కూడా ఎదురు చూడవలసిన అవసరం ఉన్నది.
ఓకే, ప్రవీణ్ పగడాల విషయం Andhra Pradesh high court honourable chief justice ముందు నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేసింది మీకు తెలుసు. అది రేపుకి నెంబర్ అయింది, హియరింగ్ రావాలి. కానీ ఆనరబుల్ సీజే గారు సెలవున్నందువలన పిల్స్ కేవలం బుధవారమే వింటారు కనుక నెక్స్ట్ మంత్ 16thకి వచ్చింది. తొందరపడకండి, న్యాయం జరుగుతుంది, అందరూ కాముగా ఉండండి, మంచే జరుగుతుంది. దేవుని తీర్పు నుంచి ఎవరు తప్పించుకోలేరు. నేను ఇచ్చిన మాట ప్రకారం గత బుధవారమే ఫైల్ చేశాం, సీజే గారి ముందు మెన్షన్ చేశాను, వింటానని మాట ఇచ్చారు. అది నెక్స్ట్ వీక్ వింటారు. తగ్గేదేలే, తప్పించుకునేదే లేదు. న్యాయం జరిగినంత వరకు మనం పోరాట ప్రార్థించండి అందరూ. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. God bless you.